హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో నాకు డెలివరీ అయ్యి ఈ రోజుకి ట్వంటీ ఫైవ్ డేస్ అలా అవుతుంది కదా. సో అమ్మ అయితే నాకైతే బాలింత వెచ్చాలన్నమాట. సో బాలింత వెచ్చాలైతే ఈరోజు వేస్తుంది. ఎలాగంటే సో మీకు చూపిస్తాను, చూడి చూసేయండి. ఇవే అన్నమాట. సో ఇవైతే సూతకవాన్ అంటారు అనమాట. ఈ మూడు ముద్దలు మూడు రోజులు అన్ మూడు పూటలు అనమాట. సో ఈ డే మొత్తం ఈ మూడు, రేపు ఇవి అనమాట. దీంట్లోకి ఇవి కూడా పిప్పెల్ల ముద్దలు అనమాట ఇవి. సో రెండు రోజులు ఆరు పూటలు అయితే వేసేసుకోవాలి. సో ఇక ఏమైనా దూపు అనిపిస్తే ఇది కొంచెం ఇడిచేసి నోట్లో వేసుకోవాలంట. ఎక్కువ వాటర్ అయితే తాగొద్దు. సో ఇక దానికి పథ్యం ఏంటంటే ఇక మనం ఎలాంటి సాల్ట్ అలాంటి తినొద్దు అనమాట. సో వాటర్లో ఉడకబెట్టిన అన్నము అండ్ ఉప్పు వేయకుండా చేసిన కారం అనమాట. మొత్తం రెండు రోజులు సప్పిడే తినాలి, ఎలాంటిది ముట్టుకోవద్దు అనమాట. వాటర్ కూడా తక్కువే తాగాలి. నరకంగా అనిపిస్తుంది అనమాట, కానీ తప్పదు. సో హెల్త్కి చాలా మంచిది. ఫ్యూచర్ మొత్తం కాళ్ళు చేతులు వాయిన పోవడం, తిమ్మిర్లు రావడం అండ్ అలా అయితే అస్సలు ఉండదు అనమాట. రెండు రోజులు ఓపిక పట్టుకున్నామంటే హెల్త్ అయితే చాలా మంచిగా ఉంటుంది. నేను డెలివరీ అయినప్పటి నుంచి వీటి కోసమే అసలు ఫుల్ టెన్షన్ అవుతున్నా అనమాట. ఎందుకంటే రెండు రోజులు తినకుండా బేబీకి ఫీడింగ్ ఇస్తాం కదా, కొంచెం నీరసం అనిపిస్తుంది, కానీ తట్టుకోవాలి, ఏం కాదు. ఫస్ట్ నేను ఎలా అయినా సరే వేసుకోనని నేను పట్టు పట్టుకొని కూర్చున్నా. నేను ఫస్ట్ డెలివరీ అప్పుడు వేసుకున్నా కదా, సో ఇప్పుడు ఆటోమేటిక్గా కాళ్ళు చేతులు ఇట్లా గుంజడము అలా అవుతుందన్నమాట. ఎందుకులే వచ్చిన గొడవ, రెండు రోజులు అయితే అయిపోతుంది కదా అనేసి ఇక వేసుకోవడం అయితే స్టార్ట్ చేసిన. అమ్మ అయితే ఇప్పుడే దంచింది అనమాట, ముద్దలు అయితే కట్టేసింది. ఈ రోజు రేపు అయితే కంప్లీట్ అయిపోతుంది. పథ్యం మెయిన్ ఇంపార్టెంట్. సో సప్పిడి ఫ్యూ మొత్తం సప్పిడే తినేసేయాలన్నమాట. సో ఇక ఇలా తినేస్తే మాత్రం హెల్త్ బాగుంటుంది. ఈరోజు అయితే స్టార్ట్ చేస్తున్నాను. వేసుకున్నప్పుడల్లా ఒక షార్ట్ అయితే పెడతాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.
సో చూసిరు కదా, సో ఇప్పుడు వేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎంత ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్ అంటే, కానీ ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నాం, దేంతో ప్రిపేర్ చేసుకున్నాం అని కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను వీడియో రికార్డ్ చేశాను అండ్ ఎవరైనా కావాలంటే నేను వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే వేసుకుంటున్నాను, మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక పథ్యం చాలా కఠినంగా ఉంటుంది దీనికి. సో ఇక నేనైతే చాలా ఘోరంగా <laughs> ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను కదా, భయపడకండి. అది మింగడైతే మింగుడు పోదనమాట, అందుకనే అలా అయితే ఉంది. ఏ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, పోస్ట్ చేస్తా వీడియో. బాయ్.